నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 1 మార్చి 2025 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఈ బండి Hyundai క్రెటా 1.6 SX automatic, sun roof వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ABS brake ఉంటుంది, alloy wheels, four power windows, power steering, white colour, auto gear, డీజిల్ బండి. బండికి cruise control, voice commanding, steering controllers, navigation ఉన్న inbuilt Bluetooth connection, music system, navigation chip కూడా ఉంది. బండి బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. 57,200 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్, టాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే 1,50,000 నుంచి 2 లక్షల వరకు పేపర్ల ఖర్చు వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఒకసారి బండి మొత్తం చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. కంటైనర్లు వేయం సార్, మేము బై రోడే తీసుకొస్తాం. బై రోడ్ తెస్తేనే బండి పర్ఫార్మెన్స్ ఏందో తెలుస్తుంది. ఇక కంటైనర్ లేస్తే ఇక్కడ దిగిడికెళ్ళి ఆడ దిగినాక ఇంజన్ కూర్చుంటే దానికి ఓలు బాధ్యులు కాదు. ఇది బై రోడ్ వస్తేనే, యమున ఎక్స్ప్రెస్ ఎక్కే వరకే దీని భాగోతం బయట పడుతుంది. బై రోడ్ వస్తే అప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇటే వస్తుంది, అటు రాదు. ఇప్పటి వరకు అయితే భగవంతుని దయ వల్ల ఒక్క బండి కూడా రిటర్న్ రాలేదు. మనం ఏ బండి తీసుకున్నా జెన్యున్ బండి తెస్తాం సార్. కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది కానీ బండి సూపర్ ఉంటుంది. ఇక మన దగ్గర ఉన్నది అది, ప్రాబ్లం ఏం లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లే ఉంటాయి. ఇందులో SX ఆప్షన్లు అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఓన్లీ SXకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. White colour, diamond cut alloy wheels ఉన్నాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. టైర్లు 50-60% ఉంటాయి స్టెప్నీతో సహా. కేవలం 57,000 చిల్లర మాత్రమే తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. 57,190 kilometre genuine reading, sun roof వర్కింగ్లో ఉంది, సన్ రూఫ్ ఉంది, auto climate control AC, navigation ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్, చెక్ చేసిన. బండికి ఎలక్ట్రిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది. ఎక్కడ రస్టింగ్ రాలేదు. వైట్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీ నంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి బండికి. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్. డిక్కీ గ్లాస్తో సహా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. స్టెప్ని కూడా 50% లోపే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. హ్యుందాయ్ క్రెటా 1.6 SX ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నంబర్ నాదే, నాకే కాల్ చేయరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే బై రోడ్ బండి వస్తుంది, కంటైనర్లు వెయ్యం. బై రోడే తీసుకొచ్చి అప్పచెప్తా. 25,000 కమిషన్ తీసుకుంటా. బండి రావడానికి 25,000 ఖర్చు అయితే మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే మీకు కమిషన్ తీసుకొని బండి అప్పచెప్తా, మీ బండి మీరే తీసుకుపోవచ్చు. 2018 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2028 వరకే జీవితకాలం ఉంటుంది. Hyundai క్రెటా 1.6 SX ఆటోమేటిక్, కస్టమర్ ధర 10 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.